ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి జీడిపండ్లు. ఈ జీడిపండ్లు సంవత్సరానికి ఒకసారి వస్తాయి. ఈ జీడిపండ్లు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ జీడిపండ్లు ఇలా ముందుగా ఇగో ఇది జీడికాయ. ఈ జీడికాయకు ఈ జీడిత్తు ఉంటుంది ఇట్లా. ఇది ఇలా ఉండి కొన్ని రోజుల వరకు ఈ జీడికాయ ఇలా పసుపు అన్నం పండు పడుతుంది. ఇలా పండు పడిన తర్వాత ఈ కాయలను, ఈ జీడికాయలు పండు పడిన తర్వాత ఈ పండ్లను తీసుకొచ్చి వీటిని ఇలా ఎండబెట్టుకోవాలి. ఇవి ఎండకు ఎండబెట్టాలి. ఇగో ఇది ఇప్పుడు ఇది పండు, ఈ ప పసుపు పండు నుంచి వెళ్ళి ఇలా ఇత్తు ఊసిపోతుంది. ఊసిపోయిన తర్వాత దీన్ని మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకొని తింటే ఇవి ఆరోగ్యానికి మంచిది. దొరికినప్పుడు ఇవి కనీసం ప్రతి ఒక్కరూ ఒక చటాకన్నా ఈ జీడిపళ్ళు తింటే ఆరోగ్యానికి మంచిది.